ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహేత్. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 26/1/2025 ఆదివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, హేమంత ఋతువు, పుష్యమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:39 మొదలవుతుంది. ఈరోజు సూర్యాస్తమయం సాయంకాలం 5:49 మొదలవుతుంది. ఈరోజు తిథి పుష్య బహుళ ద్వాదశి రాత్రి 7:17 వరకు, తదుపరి త్రయోదశి తిథి. ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం ఉదయం 7:08 వరకు, తదుపరి మూలా నక్షత్రం. ఈరోజు యోగం వ్యాఘాత యోగం తెల్లవారుజామున 3:28 వరకు, తదుపరి హర్షణ యోగం. ఈరోజు కరణం కౌలవ కరణం ఉదయం 6:55 వరకు, తదుపరి గరజి కరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం సాయంకాలం 4:30 నుండి 6 గంటల వరకు. ఈరోజు యమగండ కాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం 4:25 నుండి 5:13 వరకు. ఈరోజు వర్జం సాయంకాలం 3:30 నుండి 5:09 వరకు. పునః తెల్లవారుజామున 4:36 లగాయతు. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం 1:34 నుండి 3:13 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, వృశ్చిక రాశిలో ప్రాతకాలంలో చంద్రుడు, మకర రాశిలో రవిబుధులు, కుంభరాశిలో శని శుక్రులు, మీనరాశిలో రాహువు. ఈ విధంగా రాశిచక్రంలో ఉదయం జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నటువంటి చంద్రుడు మూలా నక్షత్రం ధనుస్సు రాశికి వచ్చిన తర్వాత మళ్ళీ గ్రహస్థితులన్నీ మార్పు వస్తాయి. కావున ఈరోజు పూర్తిగా బ్రహ్మవాక్ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వీక్షించండి. అన్నింటా శుభం జరిగే విధంగా పరిష్కార మార్గంతో సహితంగా చెబుతాను. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ప్రేక్షక వీక్షకులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ కూడా ఈ యొక్క జనవరి 26 గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మన భరతఖండం, వేదభూమి, కర్మభూమి అనేటువంటి మన భారతీయులందరూ కూడా సగర్వంగా జరుపుకునేటువంటి పండగల్లో అత్యంత బహుముఖ ప్రాముఖ్యత కలిగిన పండగ కాబట్టి అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఓం ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీదామ భాస్కర దివాకరా నమస్తుభ్యం ప్రభాకరా నమోస్తుతే. సప్త అశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. దివాకరాయ నమః, అచ్యుతాయ నమః, సూర్యాయ నమః. ఆదివారం చాలా చాలా ప్రీతికరమైనటువంటి ఈ యొక్క ఆదివారం ద్వాదశితో కూడినటువంటి జ్యేష్ఠ నక్షత్ర మిళిత మూలా నక్షత్ర సంయుక్తంగా ఉన్నటువంటి ఇటువంటి మహత్తరమైనటువంటి రోజు సూర్యారాధన చక్కనైనటువంటి అనుగ్రహానికి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి త్రిమూర్త్యాత్మకమైనటువంటి దివాకరుడి యొక్క అనుగ్రహానికి అత్యంత కీలకంగా ఉండేటువంటి రోజు. పుష్యమాసంలో ఎవరైతే ఆ యొక్క ద్వాదశి అంటే బహుళ ద్వాదశి నాడు ఈ యొక్క స్వామిని తెల్ల జిల్లేడు ఆకు మీద చక్కనైనటువంటి ఆ తెల్ల జిల్లేడు ఆకు మీద స్వామివారి యొక్క ప్రతిమ ఉంచి ఆ ప్రతిమతో ఆ యొక్క తెల్ల జిల్లేడు పుష్పాలతో అర్కంగా ఉండేటువంటి అర్చన చేస్తారో వారికి రుగ్మత దోషాలన్నీ పోతాయి. ముఖ్యంగా మనకి అందరికీ కూడా మధ్యతరగతి కుటుంబీకులందరికీ కూడా ఈ మాట వర్తిస్తుంది. అందరూ నిజమే అని అంటారు. మనకి తెలియకుండానే చాలా గొడవల్లో ఇరుక్కుపోతూ ఉంటాం. మనకి తెలియకుండానే చాలా చాలా సమస్యలు మనకి పెద్ద తలకాయ నొప్పి, శిరోవేదనగా ఉంటుంది. మనం అప్పు అనేది చెయ్యకూడదు అనుకుంటాం. కాకపోతే అనవసరమైనటువంటి మధ్యవర్తిత్వంలోకి వెళ్ళి అవతల వాళ్ళు తీర్చవలసిన అప్పు మన వైపు రావాల్సి ఉంటుంది. ఇవన్నీ మధ్యతరగతి కుటుంబంలో మనం పడుతున్నటువంటి ప్రతి ఒక్కరూ పడుతున్నటువంటి ఇక్కట్లు. ముఖ్యంగా 1వ తారీఖు వచ్చేటప్పటికి ఏదో ఒక ఇన్స్టాల్మెంట్ ఈఎంఐలు అవి కట్టాలి, ఎలాగరా డబ్బులా చూస్తే ఆదాయం కనపట్టలేదు అనుకున్నటువంటి బాధపడుతున్నటువంటి వ్యక్తుల సంఖ్య రోజు రోజుకి గణనీయంగా పెరుగుతుంది. కారణం ఈ యొక్క రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి ప్రభావ తీవ్రత వల్లే. అందువల్ల ప్రతి ఆదివారం కూడా సూర్యోపాసన అధికంగా చేయాలి. ప్రతి ఒక్కరూ, ప్రతి రాశివారు, ప్రతి నక్షత్రం వారు ఆదివారం వస్తే తెల్లవారుజామున లేవడం, స్నానం చేయడం, ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీదా మమ భాస్కరా దివాకరా నమస్తుభ్యం ప్రభాకరా నమోస్తుతే అని సూర్యాష్టకం జపం చేసుకోవడం, ఓం సూర్యాయ నమః అని జపం చేసుకోవడం, సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం ఇవ్వడం, చక్కనైనటువంటి సూర్యనారాయణమూర్తి అష్టోత్తరం చేసుకోవడం. ఎందుకండి సూర్యనారాయణమూర్తి అనుగ్రహం మనకి ఈ సమస్యలకి సూర్యనారాయణమూర్తికి సంబంధం ఏమిటి అని అంటే, మనకి సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసేటువంటి వారి దగ్గర పితృదేవతల అనుగ్రహం అధికంగా ఉంటుంది. పితృదేవతల అనుగ్రహం అధికంగా ఉండడం వల్ల రుణ విమోచనం జరుగుతుంది, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు, ఆర్థికపరమైనటువంటి లావాదేవీల్లో విజయాన్ని ఇస్తారు. ముఖ్యంగా సూర్యనారాయణమూర్తి అనుగ్రహం ఉన్న వాళ్ళకి అలక్ష్మి దోషం ఉండదు. సూర్యనారాయణమూర్తి అనుగ్రహం ఉండి సూర్యోపాసన చేసిన వాళ్ళ మొహం లక్ష్మీ వర్చస్గా ఉంటుంది. ఇవన్నీ కూడా స్వామి అనుగ్రహంగా ప్రత్యక్షంగా ఇచ్చేటువంటి ఆ యొక్క స్వామివారి అనుగ్రహంగా ఉండేటువంటి ఆశీర్వచనాలు. అందువల్ల ఆదివార నియమాన్ని పాటిస్తే మీరు స్త్రీల వ్రత కథలు అనే పుస్తకంలో ఉండి చూడండి, ఆపదలు లేని ఆదివారం నోమని. అంటే ఆదివారం అనేది ఆపదలు రాకుండా ఉండేటువంటి రోజు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ సూర్యనారాయణమూర్తికి ఇష్టమైంది ఏమిటి? నమస్కారం. నమస్కారో ప్రియ భాస్కర. సంస్కారవంతమైనటువంటి ఆ యొక్క చర్యే స్వామికి ఇష్టం. అందువల్ల చక్కగా అందరూ కూడా విశేషమైనటువంటి సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ మరి పుష్యమాసంలో సూర్యారాధన సమస్త పాపకర్మ దోషాలకి నివృత్తి చేస్తుంది. కావున ప్రతి ఒక్కరూ సూర్యారాధన చేయండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా నేటి రాసుల యొక్క రాశి ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా మరి ఈ యొక్క అష్టమ చంద్రదోషం ఈరోజు ఉదయకాలంతో పూర్తయి మాధ్యాహ్నిక సంధ్యావందనం నుండి ఈ యొక్క భాగ్యస్థానంలో చంద్రుడు వెళ్ళి మేషరాశి వారిని ఒకంత ఆరోగ్యవంతులుగా ఐశ్వర్యవంతులుగా చేయడంలో ఎటువంటి సందేహం లేదు. రాశ్యాధిపతి తృతీయ విక్రమ స్థానంలో ఉన్నారు. దశమ కేంద్రంలో ఉన్నటువంటి ఆ యొక్క పంచమాధిపతి దశమ కేంద్రంలో ఉండడం మేషరాశి వారికి కలిసి వచ్చే అంశం. కావున ప్రతి ఒక్క మేషరాశి వారు సూర్యోపాసన చేయడం, ఆ యొక్క సూర్యాష్టకాన్ని అధికంగా చదవడం వల్ల, స్వామివారికి బెల్లం పరమాన్నాన్ని నివేదన చేయడం వల్ల అద్భుతమైన శుభ కార్యక్రమాల పరంపర మొదలవుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృషభ రాశి వారందరికీ కూడా ఈ యొక్క సప్తమ స్థాన చంద్రుడు అష్టమంలోకి వెళ్తున్నారు ఉదయం 7:09 నుండి మూలా నక్షత్రంలోకి. ఎప్పుడైతే అష్టమ చంద్ర దోషం ఉందో కొద్దిగా జాగ్రత్త వహిస్తూ ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ ఆదివారం నాడు మీ యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని ఒత్తిళ్లు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితి బాధ్యతని చక్కగా స్వీకరించండి. అన్నింట శుభం జరుగుతుంది. ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. ఈ యొక్క వృషభ రాశి వారు సూర్యారాధన చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి మిథున రాశి జాతకులకి ఈ యొక్క చంద్రబలం అనేది ఈరోజు ఉదయం 7:09 నుండి మొదలయ్యి ఈ యొక్క అష్టమ రవి యొక్క ప్రభావ తీవ్రత తగ్గుముఖం పట్టాలంటే మీరు చేయవలసిందల్లా సూర్యారాధన. ఒక కేజీంపావు గోధుమల్ని తీసుకోండి, ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఈ రెండింటిని బ్రాహ్మణ పండితుడికి సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచకార్యే సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడ ఉపశాంతి అనే ఆ యొక్క మంత్రాన్ని చదువుకుని, సూర్యాష్టకాన్ని చదువుకుని బ్రాహ్మణ పండితుడికి చక్కగా దక్షిణతో సహా దానం ఇవ్వండి గోధుమల్ని. ఎప్పుడైతే వస్త్రద్వయ తాంబూలాది సత్కారం ఇచ్చారో స్వామి అనుగ్రహంతో ఈరోజు ఆదివారం అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. అన్ని రకాలైనటువంటి మానసిక సమస్యల నుండి బయటపడతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినటువంటి కర్కాటక రాశి జాతకులకి ద్వాదశంలో కుజుడు, అష్టమంలో శని ప్రభావ తీవ్రత ఈరోజు ప్రస్ఫుటంగా కనబడడమే కాకుండా సప్తమంలో ఉన్న రవి వల్ల కొన్ని కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. పై అధికారులతో అనవసరమైన మాటలు పడేటువంటి ఈరోజు మీరు తొందరపడి కంగారు పడి ఏది పడితే అది మాట్లాడకుండా మౌనంగా ఉండి సమయపాలన అనేది కొనసాగించండి. సమయపాలన వల్ల పై అధికారులతో అనవసరమైన మాటలు పడరు. సమయపాలన కానివ్వకుండా ఆ సమయానికే మీకు ఏదో సమస్య వచ్చే విధంగా గ్రహస్థితి ఉన్నది కావున సూర్యారాధన చేయండి. సూర్యారాధన వల్ల మీకు ఖచ్చితమైనటువంటి శుభ పరిణామం, ఖచ్చితమైనటువంటి శుభయోగం లభిస్తుంది. అలాగే గేజింపావు గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రంతో వస్త్రద్వయ తాంబూలాన్ని కనుక చేసుకుని ఆ బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల మీకు అనుగ్రహం అధికంగా ఉంటుంది. స్వామివారి అనుగ్రహంతో పాటు గ్రహానుకూల్యత కూడా కర్కాటక రాశి వారికి విరివిగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ పొలుగుని 1 2 3 4 పాదాలు, ఉత్తర పొలుగుని 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి వారికి ఇందుగలడందులేడు సందేహం వలదు, చక్రి ఎందెందు వెతికినా అందందే గలడన్నట్టుగా సింహరాశి వారి యొక్క ఉద్ధృతి ఈ ఆదివారం నాడు చాలా చాలా విశేషంగా శుభయోగ్యములైనటువంటి కారకత్వంలోకి వెళ్తున్నాయి. గ్రహాలన్నీ కూడా సింహరాశి వారికి చాలా అనుకూలిస్తున్నాయి. ఇక్కడ ఉండేటువంటి ప్రతి పరిస్థితి కూడా అంటే ఈ 25వ తారీఖు ముందు వరకు మీరు పడినటువంటి ఈ జనవరి నెలలో 25 రోజులు పడినటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో తలుచుకుంటేనే భయం వేసేలాగా ఈ 26వ తారీఖు ఆదివారం నాడు మీకు వచ్చేటువంటి పరిస్థితి చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇంతవరకు మీ మాట వినని వాళ్ళు కూడా ఇక నుండి మీ మాట వింటూ ఉంటారు. అన్ని రకాలైనటువంటి శుభయోగాలు లభిస్తున్నాయి. అందువల్ల చక్కనైనటువంటి శుభ సంకేతాలు ఉన్నటువంటి పరిస్థితులు సింహరాశి వారికి ఉన్నది కావున జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి శుభయోగ్యములైనటువంటి కారకత్వంతో ఈరోజు ఆదివారం సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయండి. స్వామివారికి ప్రీతికరమైన బెల్లం పరమాన్నాన్ని నివేదన చేయండి. ఖచ్చితంగా మీకు శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యారాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క కన్యారాశి వారికి చాలా చాలా విశేషమైనటువంటి అద్భుతమైన గ్రహమాలిక ఈ రోజుని సంప్రాప్తి జరుగుతోంది. కన్యారాశి వారికి ఈరోజు అనుకోకుండానే ఆకస్మికమైనటువంటి శుభయోగ్యములైన శుభవార్త వస్తుంది. అందువల్ల ఈ ఆదివారం నాడు చక్కనైనటువంటి సూర్యారాధన చేస్తూ గోధుమల్ని దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి దానం ఇవ్వడం వల్ల ఖచ్చితమైన శుభయోగ్యాలు ఉంటాయి. ఆత్మవిశ్వాస కారకత్వంగా ఉండే ఒక శుభవార్త మీ యొక్క పట్టుదలని రెట్టింపు చేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి తులారాశి జాతకులందరికీ కూడా చాలా చాలా అర్ధాష్టమమైనటువంటి రెండు గ్రహాలు తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కానీ చంద్రబలం పెరిగిపోతుంది. తృతీయంలో చంద్రుడు వెళ్తాడు ఉదయం 7:09. ఎప్పుడైతే చంద్రుడు తృతీయంలోకి వెళ్ళారో కొద్దిగా చంద్రబలం అయితే ఉంటుంది, కానీ రవి బుధుల యొక్క తీవ్రత అధికంగా ఉంటుంది. అలాగే ఇక్కడ తొమ్మిదో ఇంట ద్వితీయ సప్తమాధిపతి తొమ్మిదో ఇంట అంటే భాగ్యస్థానంలో ఉండడం, అది కూడా వక్రించి ఉండడం వల్ల ముందుది వెనక, వెనకది ముందు చేసే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే పనులన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా రాసుకోండి. ప్రణాళికాబద్ధంగా రాసుకోవడం వల్ల మీకు ప్రతి పనిలోని కూడా శుభయోగ్యములైనటువంటి కారకత్వాలు తులారాశి వారికి సంప్రాప్తి జరుగుతుంది. అలాగే ఈ సంప్రాప్తి జరిగేటువంటి పరిణామంలో కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. అన్నిటినీ జయించడానికి సూర్యాష్టకం చదవండి. ఖచ్చితంగా సూర్యాష్టకం అనేది మీ జీవితంలో మిమ్మల్ని అన్ని రకాలుగా మార్పుతో పాటు శుభాన్ని ఇస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా తృతీయ రవి విక్రమ స్థానంలో ఉండి అద్భుత యోగాన్ని ఇస్తున్నారు. ఏకాదశ కేతువు ఖచ్చితమైన శుభయోగ్యాన్ని ఇస్తున్నారు. ద్వితీయ స్థానంలో ఉండేటువంటి చంద్రుడి యొక్క ఆగమనం ఈ వృశ్చిక రాశి వారికి చాలా శుభాన్ని కూడా ఇస్తోంది. అందువల్ల జాగ్రత్తగా చక్కనైనటువంటి మృదు మధురమైన భాష్యంతో చక్కగా పెద్దవాళ్ళని ఆకట్టుకునే విధంగా అన్ని రకాల శుభయోగ్యములు కూడా ముందుకు నడిచే విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు సూర్యాష్టకాన్ని, ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాఠనం చేయండి. అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి.
మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైన అద్భుతమైన గ్రహమాలిక. ఇక్కడ ఈ యొక్క ధనుస్సు రాశి వారికి వెతకబోయే తీగ కాలికి దొరికింది అంటారు పెద్దలు. అంటే పూర్వ సామెత అలా ఉండేది. ఆ విధంగా వీరు ఎక్కడైతే ఆ యొక్క విజయాల కోసం, విజయ పరంపర కోసం వెతుకుతూ పోరాట పటిమ చేస్తున్నారో ఇక్కడ ఆత్మవిశ్వాసం తగ్గకుండా విజయమే వీళ్ళకి కనబడుతుంది. అంటే ధనుస్సు రాశి వారికి అన్నింటా విజయ మార్గాలు అధికంగా ఉండే రోజుగా ఈ యొక్క జనవరి 26వ తారీఖు 2025 సంవత్సరం చెప్పుకోవచ్చు. ఈ యొక్క విశేషమైనటువంటి సూర్యారాధన కనుక ఎక్కువగా చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. సూర్యనారాయణమూర్తి ఉపాసన ధనుస్సు రాశి వారికి వ్యాపారాభివృద్ధి, వ్యవహారాభివృద్ధితో పాటు లౌకికమైనటువంటి వ్యవహారాల్లో కూడా విజయాన్ని ఇస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క మకర రాశి వారికి జన్మ రవి, జన్మ బుధదోషం వల్ల కొన్ని కొన్ని సమస్యలు ఏర్పడినప్పటికీ కూడా కొద్దిగా శారీరక మానసిక రుగ్మతలు కూడా అధికంగా ఉంటాయి. కానీ మనోధైర్యంతో అడుగు ముందుకు వేయండి. ఎందుకంటే కుజుడు యొక్క బలం మీ యొక్క రాశి వారికి ఉన్నది. మిగిలిన గ్రహాలన్నీ ఒక ఎత్తు అయితే కుజుడి యొక్క అనుగ్రహం ఒక ఎత్తుగా ఉంటుంది. అందువల్ల సూర్యారాధన అధికంగా చేయండి. సూర్యారాధన ఎంత అధికంగా చేస్తే మీ జీవితం అంత అద్భుతంగా ఉంటుంది, అంత వైభవపేతంగా ఉంటుంది. శారీరకంగా మానసికంగా ఉండే ప్రతి సమస్యలోని కూడా ఈ యొక్క సూర్యారాధన మీకు విశేష ఫలితాన్ని ఇచ్చి మీకు అద్భుతమైన శుభయోగాలు లభిస్తాయి. కావున మీరు చేయవలసిందల్లా కూడా కేజీంపావు గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రంలో చక్కగా బ్రాహ్మణ పండితుడి దక్షిణతో సహా దానం ఇవ్వండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం, సూర్యాష్టకాన్ని అధికంగా పఠనం చేయండి. అర్ఘ్యప్రదానం ఇవ్వండి. స్వామి అనుగ్రహంతో మీరు దినదినాభివృద్ధి పొందుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి కుంభరాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క 2025 జనవరి 26వ తారీఖు ఒక రకమైనటువంటి మేలిమి బంగారం లాంటి ఒక శుభవార్త శ్రవణంతో గుర్తుండిపోతుంది.
చెప్పాలంటే ఒక మంచి అవివాహితులైనటువంటి స్త్రీ పురుషులకి శుభప్రదమైన సంబంధం ఒక శుభవార్తతో వినపడ్డం ఈ యొక్క కుంభరాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. అందువల్ల మీ జీవితం మార్పు చెందుతోంది అనేటువంటి శుభవార్తతో కుంభరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. మీ ఇంట్లో వారికి కానీ, మీకు కానీ, అలాగే మీ చుట్టుపక్కల మీ సన్నిహితులకు కానీ ఒక కార్యక్రమంలో మీరు పాలు పంచుకునే పెద్దరికం అనేది ఈ యొక్క కుంభరాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. అందరూ కూడా ఆనందంగా ఉంటారు కుంభరాశి వారు. సూర్యారాధన చేస్తూ గోధుమల్ని, కేజీంపావు గోధుమల్ని దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల ఖర్చులు మాత్రం తగ్గుముఖం పడతాయి. అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో పుట్టినటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా మరి చంద్రబలం పెరగడం మీనరాశి వారికి ఇంకొక రకమైనటువంటి బలం. ఈ చంద్రబలం కూడా పెరగడంతో మీనరాశి వారికి ఏ పని చేసినా అద్భుతమైన శుభయోగాలు ఉంటాయి. కాకపోతే ఖర్చులు అధికంగా ఉంటాయి, పేరు మంచి పేరు వస్తుంది, అలాగే ప్రతి పనిలో విజయము సాధిస్తారు, అన్నీ సరిసమానంగా ఉంటాయి. మీరు సూర్యారాధన చేయడం వల్ల, సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం ఇవ్వడం వల్ల, మీనరాశి వారు చేసే సూర్యారాధన వల్ల పితృదేవతా సంతుష్టి జరిగి మీ యొక్క వంశం ఇంకా అభివృద్ధి చెందడమే కాకుండా మీ యొక్క ప్రతి పరిస్థితి ఇంకా ఇంకా ముందుకు నడుస్తూ చక్కనైనటువంటి శుభయోగ్యములైనటువంటి కారకత్వాల్లో రానున్న మాఘమాసం అంతా శుభ కార్యక్రమాల పరంపరలో ఉంటాయి. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు చెప్పాము. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం భానో భాస్కర మార్తాండో చండరశ్మి దివాకరః సూర్యారిష్టేత్ సంప్రాప్తే సూర్యపూజాంచ కార్యేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడ ఉపశాంతయే. సూర్యనారాయణమూర్తి అనుగ్రహం అనేది చాలా చాలా కష్టతరమైంది. సత్రాజిత్తు మహారాజు ఆ యొక్క శమంతకమణిని సంపాదించడం కోసం చాలా సంవత్సరాలు సూర్యనారాయణమూర్తికి ప్రతి నిత్యము కూడా అర్ఘ్యప్రదాన సహితంగా సూర్య నమస్కార సహితంగా సూర్యోపాసన చేశారు. సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం రావాలి అంటే మనం శుచిగా చక్కనైనటువంటి కాలకృత్యాలు తీర్చుకుని ప్రాతకాలం నుండి స్వామివారి యొక్క అష్టోత్తర శతనామావళి, అలాగే స్వామివారి యొక్క నమస్కార సహితమైనటువంటి మంత్ర పఠనాన్ని అధికంగా చదువుకుంటూ ఉండాలి. సూర్యోపాసన చేయడం అనేది మనం చేసుకున్న పూర్వజన్మ పుణ్యాన్ని మనం కొని తెచ్చుకోవడమే. మన పెద్దవాళ్ళు చేసిన పుణ్యాన్ని మనకి ఒక గొడుగులాంటి కవచంలా చేసుకోవడమే. అందుకే ప్రతి ఆదివారం కూడా సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ ఆవు పిడకల వేడిలో చక్కనైనటువంటి గిన్నెలోని ఆ యొక్క గిన్నెలో స్వచ్ఛమైన గోక్షీరం అంటే ఆవు పాలను పోసి పాలు పొంగించి బెల్లం పరమాన్నాన్ని గుడక్షీరాన్నాన్ని మనం నివేదన స్వామివారికి చేసి బ్రహ్మచర్య దీక్ష చేస్తూ స్వామివారికి నమస్కారంతో పాటు అర్ఘ్యప్రదానం ఇచ్చుకుంటూ సూర్యోపాసన చేసుకుంటూ ఆ ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదువుకుంటూ ఉండడం వల్ల సర్వమంగళ కారకత్వమైనటువంటి జీవితాన్ని ఆ వ్యక్తి సంపాదిస్తారు. అంటువ్యాధులు, రోగాలు, రుగ్మతలకి దూరంగా ఉంటూ ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ ఆరోగ్యప్రదమైనటువంటి జీవితానికి సుసంపన్నమైనటువంటి యోగ్యకారకుడు సూర్యనారాయణమూర్తి. అందుకే దివాకరుడి అనుగ్రహం సర్వపాపహరణం అని అన్నారు పెద్దలు. అందువల్ల ఆ యొక్క సూర్యనారాయణమూర్తి అనుగ్రహానికి ప్రతి ఒక్కరు కూడా సూర్యోపాసన చేయండి. రానున్నది మాఘమాసం, మాఘమాసం కూడా సూర్యనారాయణమూర్తికి ప్రీతి. అందువల్ల ఈ ఆదివారం నుండి మొదలు పెట్టండి, అంతా శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి బ్రహ్మవాక్కు కార్యక్రమాన్ని ముగిస్తూ రేపు ప్రాతకాలంలో మరి శివారాధన మూలా నక్షత్ర సంహితంగా పూర్వాషాఢ నక్షత్ర సంహితంగా ఉన్న సోమవారం, అందులోని త్రయోదశి ప్రదోష వ్రతం చాలా అద్భుతమైనటువంటి రేపటి బ్రహ్మవాక్కు కార్యక్రమంలో రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, స్వస్తి.